దళితన దండుగట్టకుంటే బతుకలేము.
దళిత కబడి తెత్తాకుంటే బతుకలేము.
దళిత కబడి తెత్తాకుంటే బతుకలేము.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మీ ఒరుగుదాము.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మురుగుదాము.
దళితన దండు గట్టాకుంటే నిలువలేము.
దళితన దండుగట్టకుంటే నిలువలేము.
దళితన బడి తెత్తాకుంటే బతుకలేము.
దళితన బడి తెత్తకుంటే బతుకలేము.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది ఒరుగుదాము.
ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మంది మురుగుదాము.
వెల్గటూరు గ్రామంలో సల్లూరు మల్లేశును.
వెల్గటూరు గ్రామములో సల్లూరు మల్లేశును.
వెల్గటూరు మండలంలో కిషన్ రావు పేటలోన.
వెల్గటూరు మండలము కిషన్ రావు పేటలోన.
సల్లూరు మల్లేసును ఘోరంగా చంపిండ్రు.
సల్లూరి మల్లేశును ఘోరంగా చంపిండ్రు.
సల్లూరు మల్లేసును ఘోరంగా చంపిండ్రు.
సల్లూరి మల్లేశును ఘోరంగా చంపిండ్రు.
ప్రేమించిన యువతితోని పెళ్లి కావాలన్నందుకు.
ప్రేమించిన యువతితోటి పెళ్లి కావాలన్నందుకు.
ప్రేమించిన యువతితోని పెళ్లి కావాలన్నందుకు.
ప్రేమించిన యువతితోని పెళ్లి కావాలన్నందుకు.
కులం తక్కువోడ నీకు మా పిల్లను ఇయ్యమాని.
కులం తక్కువోడ నీకు మా పిల్లను ఇయ్యమాని.
కులం తక్కువోడ నీకు మా పిల్ల కావాలని.
కులం తక్కువోడ నీకు మా పిల్ల కావాలని.
కుర్రెవల కొట్టిండ్రు ఈ పంత బలగొట్టె.
కుర్రె వల కొట్టిండ్రు ఈ పంత వల కొట్టె.
క్రూరంగా కొట్టినారు దారుణంగా చంపినారు.
క్రూరంగా కొట్టినారు దారుణంగా చంపినారు.
మల్లేసును పట్టుకొని ఘోరంగా కొట్టినారు.
మల్లేసును పట్టుకొని ఘోరంగా కొట్టినారు.
మన పిల్ల మల్లేసు ఎంత మంచివాడంటే.
మన పిల్లడు మల్లేసు ఎంత మంచివాడంటే.
మన పిల్లడు మల్లేసు ఎంత మంచివాడంటే.
మన పిల్లడు మల్లేసు ఎంత మంచివాడంటే.
ఎవరికి ఏ పనుకున్నా మల్లేసును పిలుస్తారు.
ఎవరికి ఏ పని ఉన్నా మల్లేసుని పిలుస్తారు.
ఎవరికి ఏ పని ఉన్నా మల్లేసును పిలుస్తారు.
ఎవరికి ఏ పని ఉన్నా మల్లేసుని పిలుస్తారు.
పొలంలో మందు కొట్టాలన్నా నాట్లు కోతలు కొయ్యాలన్నా.
పొలం మందు కొట్టాలన్నా నాట్లు కలుపులేయాలన్నా.
పొలంలో మందు కొట్టాలన్నా నాట్లు కోతలు కొయ్యాలన్నా.
పొలం మందు కొట్టాలన్నా నాట్లు కలుపులేయాలన్నా.
ఎంత మంచి పనోడో మల్లేసే కావాలని.
ఎంత మంచి పనోడో మల్లేసే కావాలని.
ఎంత మంచి పనోడా అని మల్లేసే కావాలని.
ఎంత మంచి పనోడో మల్లేసే కావాలని.
ఊరందరూ మల్లేసు ఇంటికే వస్తారు.
ఊరంతా మల్లేసు ఇంటికే వస్తారు.
ట్రాక్టర్ దున్నాలన్నా, ట్రాక్టర్ దున్నాలన్నా, వ్యవసాయ పనులన్నా,
ట్రాక్టర్ దున్నాలన్నా, వ్యవసాయ పనులన్నా,
మంచిగా పని చేసేటి మన మల్లేసు కోసం,
మంచిగా పని చేసేటి మన మల్లేసు కోసం.
నలుగురు తోడా పుట్టిన ఒక్కగానొక్క కొడుకు,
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 నలుగురు అక్కలకు ఒక్కడే తమ్ముడు,
నలుగురు అక్కలకు ఒక్కడే తమ్ముడు,
నలుగురు అక్కలకు ఒక్కడే తమ్ముడు,
నలుగురు అక్కలకు ఒక్కడే తమ్ముడు,
ఒక్కడే తమ్ముడాని ఎంతో ప్రేమతోటి,
ఒక్కడే తమ్ముడాని ఎంతగానో ప్రేమతోటి,
ఒక్కడే తమ్ముడాని ఎంతో ప్రేమతోటి,
ఒక్కడే తమ్ముడాని ఎంతో ప్రేమతోటి,
లేక లేక పుట్టినట్టి ఆఖరి కొడుకు మీద,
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 ప్రాణాలు పెట్టుకొని పదిలంగా పెంచుకుండ్రు,
ప్రాణాలు పెట్టుకొని పదిలంగా పెంచుకుండ్రు,
ప్రాణాలు పెట్టుకొని పదిలంగా పెంచుకుండ్రు,
ప్రాణాలను పెట్టుకొని పదిలంగా పెంచుకుండ్రు,
కూలినాలి చేసుకొని కూడు పెట్టి పెంచిండ్రు,
కూలినాలి చేసుకొని కూడు పెట్టి పెంచిండ్రు,
కూలినాడు చేసి కొడుకు కూడు పెట్టి పెంచిండ్రు,
కూలినాలి చేసి కొడుకు కూడు పెట్టి పెంచిండ్రు.
పెరిగిన కొడుకును చూసి ఎంతో సంతోషపడిరి,
పెరిగిన కొడుకును చూసి ఎంతో సంతోషపడిరి,
పెరిగిన కొడుకును చూసి సంతోషపడినారు,
పెరిగిన కొడుకును చూసి సంతోషపడినారు.
వయసైపోయిన తండ్రికి వయసైన తల్లిదండ్రికి తిండి పెడతాడాని,
వయసైన తండ్రికి తిండి పెడతాడాని,
తిండి పెడతాడాని, సాది సాగుతాడాని,
తిండి పెడతాడాని, సాది సాగుతాడాని,
కొడుకు మీద ప్రాణముతో ఎంతో సంతోషంగా ఉంటే,
కొడుకు మీద ప్రాణంతో ఎంతో సంతోషంగా ఉంటే,
నైనాల రాజరెడ్డి నల్ల నైనాల రాజరెడ్డి నైనాల మల్లరెడ్డి,
నైనాల రాజరెడ్డి నైనాల మల్లరెడ్డి,
నైనాల రాజరెడ్డి నైనాల మల్లరెడ్డి.
నైనాల రాజరెడ్డి నైనాల మల్లారెడ్డి.
కులోన్మాదమెక్కినట్టి నైనాల రాజరెడ్డి.
కులం మాదమెక్కినట్టి నైనాల రాజరెడ్డి.
నేత కాని కులమంటే అంటరాని బతుకులాని.
నేతగాని కులమంటే అంటరాని బతుకులాని.
నేత కాని కులమంటే అంటరాని బతుకులాని.
నేతగాని కులమంటే అంటరాని బతుకులాని.
అంటరనను ప్రేమిస్తే నిన్ను బతకనీయనాని.
అంటరాని ప్రేమిస్తే నిన్ను బతకనీయనాని.
కూతుర్ని బెదిరించి కొట్టి కొట్టి గుంచిందు.
కూతుర్ని బెదిరించి కొట్టి కొట్టి ఉంచిండ్రు.
అంటరానితోని నువ్వు పెళ్లి చేసుకుంటేను.
అంటరాని వాని నువ్వు పెళ్లి చేసుకుంటేను.
నిన్నైనా చంపుతాము మేమైనా చస్తాము.
నిన్నైనా చంపుతాము మేమైనా చస్తాము.
అంటరానితోని నీకు పెళ్ళైతే చెయ్యమాని.
అంటరాని వాడు నీ పెళ్ళైతే చెయ్యమాని.
అంటరానితో నీకు పెళ్ళైతే చెయ్యమాని.
అంటరాని వాడు నీకు పెళ్ళైతే చెయ్యమాని.
కూతుర్ని బెదిరించి ఇంట్లోనే బంధించి.
కూతుర్ని బెదిరించి ఇంట్లోనే బంధించి.
కూతుర్ని బెదిరించి ఇంట్లోనే బంధించి.
కూతుర్ని బెదిరించి ఇంట్లోనే బంధించి.
మంచోడు మల్లేష్ పై దొంగ కేసు పెట్టినాడు.
మంచోడు మల్లేపై దొంగ కేసు పెట్టినారు.
మంచోడు మల్లేష్ పై దొంగ కేసు పెట్టినారు.
మంచోడు మల్లేపై దొంగ కేసు పెట్టినారు.
ప్రేమించిన ప్రేమికుడిపై దొంగ కేసు పెట్టినారు.
ప్రేమించిన ప్రేమికుడిపై దొంగ కేసు పెట్టినారు.
పోలీసులు రెవెన్యూ అందరొక్కటయ్యినారు.
పోలీసు రెవెన్యూ అందరొక్కటైనారు.
పోలీసు రెవెన్యూ అందరొక్కటైనారు.
పోలీసు రెవెన్యూ అందరొక్కటైనారు.
మంచోడు మన మల్లేశును రౌడీలు అన్నారు.
మంచోడు మన మల్లేశుని రౌడీలు అన్నారు.
మంచోడు మన మల్లేశును రౌడీ అన్నారు.
మంచోడు మన మల్లేశును రౌడీలు అన్నారు.
కనీస విచారణ చెయ్యకుండా కేసు పెట్టి.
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 కేసు మీద కేసు పెట్టి 6 కేసులు పెట్టినారు.
కేసు మీద కేసు పెట్టి 6 కేసులు పెట్టినారు.
6 కేసులున్నాయని రౌడీ షీటు తెరిచినారు.
6 కేసులున్నాయని రౌడీ షీటు తెరిచినారు.
6 కేసులున్నాయని రౌడీ కేసు పెట్టినారు.
6 కేసులున్నాయని రౌడీ షీటు తెరిచినారు.
ఊరంతా మెచ్చిన మంచోడు మన మల్లేసు.
ఊరంతా మెచ్చిన మంచోడు మన మల్లేశు.
ఊరంతా మెచ్చిన మంచోడు మన మల్లేసు.
ఊరంతా మెచ్చిన మంచోడు మన మల్లేశు.
పోలీసులంతా కలిసి రౌడీ అంటుండ్రు.
పోలీసులంతా కలిసి రౌడీ అని అంటుండ్రు.
ఆ పోలీసులంతా కలిసి రౌడీ అని అంటుండ్రు.
పోలీసులంతా కలిసి రౌడీ అని అంటుండ్రు.
ఆ తహసీల్దార్ ముందుకేమో బైండ్ ఓవర్ చేసినారు.
తహసీల్దార్ ముందుకేమో బైండ్ ఓవర్ చేసినారు.
ఆ తహసీల్దార్ ముందేమో బైండ్ ఓవర్ చేసినారు.
తహసీల్దార్ ముందేమో బైండ్ ఓవర్ చేసినారు.
మళ్ళొక దొంగ కేసు పెట్టి మల్లేసును పట్టుకొచ్చి.
మళ్ళొక కేసు పెట్టి మల్లేసును పట్టుకొచ్చి.
మళ్ళొక దొంగ కేసు పెట్టి మల్లేసును పట్టుకొచ్చి.
మళ్ళొక దొంగ కేసు పెట్టి మల్లేసును పట్టుకొచ్చి.
బైండ్ ఓవర్ సాకుతోటి మళ్ళీ అరెస్ట్ చేసినారు.
బైండ్ ఓవర్ సాకుతోటి మళ్ళీ అరెస్ట్ చేసినారు.
పనిచేసుకున్న మల్లేసును జైలుకు పంపినారు.
పనిచేసిన మల్లేసును జైలుకు పంపినారు.
పనిచేసుకున్న మల్లేసును జైలుకు పంపినారు.
పనిచేసిన మల్లేసును జైలుకు పంపినారు.
జైలుకు పంపినారు ఘోరంగా వేధించి.
జైలుకు పంపినారు ఘోరంగా వేధించి.
ఘోరంగా వేధించి దొంగ పేరు చేసినారు.
ఘోరంగా వేధించి దొంగ పేరు చేసినారు.
నైలాల రాజిరెడ్డి, నైనాల మల్లిరెడ్డి.
నైనాల రాజిరెడ్డి, నైనాల మల్లారెడ్డి.
దొంగోడు చింత హరీషు గాని తోటి.
దొంగోడు చింతల హరీషు గాని తోటి.
దొంగోడు చింతల హరీషు గాని తోటి.
దొంగోడు చింతల హరీషు గాని తోటి.
అందరూ కలిసినారు కత్తులు పట్టినారు.
అందరూ కలిసినారు కత్తులు పట్టినారు.
అందరూ కలిసినారు కత్తులు పట్టినారు.
అందరూ కలిసినారు కత్తులు పట్టినారు.
వెల్గటూరు గ్రామంలో ఊరంతా చూడంగా.
వెల్గటూరు గ్రామంలో ఊరంతా చూడంగా.
వెల్గటూరు గ్రామంలో ఊరంతా చూడంగా.
వెల్గటూరు గ్రామంలో ఊరంతా చూడంగా.
పట్టపగలు మల్లేసును దారుణంగా కొట్టినారు.
పట్టపగలు మల్లేసును దారుణంగా కొట్టినారు.
పట్టపగలు మల్లేసును దారుణంగా కొట్టినారు.
పట్టపగలు మల్లేసును దారుణంగా కొట్టినారు.
కత్తులతో పొడిచి పొడిచి ఘోరంగా చంపినారు.
కత్తులతో పొడిచి పొడిచి ఘోరంగా చంపినారు.
ఘోరంగా చంపినట్టి నైనాల రాజిరెడ్డి.
ఘోరంగా చంపినట్టి నైనాల రాజిరెడ్డి.
దారుణంగా కొట్టినట్టి మల్లే, దారుణంగా కొట్టినట్టి నైనాల మల్లారెడ్డి.
దారుణంగా కొట్టినట్టి నైనాల మల్లారెడ్డి.
వాళ్ళతో కలిసినట్టి చింతల హరీషు గాని.
వాళ్ళతో కలిసినట్టి చింతల హరీషు గాని.
ముసుగులేసి పట్టుకొని జైలుకైతే పంపినారు.
ముసుగులేసి పట్టుకొని జైలుకైతే పంపినారు.
దొంగల మల్లేసును చంపి.
హంతకులందరికీ.
మల్లేశును చంపిన హంతకులందరికీ.
మల్లేసును చంపిన హంతకులందరికీ.
మల్లేశును చంపిన హంతకులందరికీ.
మద్దతుగా నిలిచిన హంతక ముఠా ఉంది.
అంతగా నిలిచిన హంతకా ముఠా ఉంది.
మద్దతుగా నిలిచిన హంతక ముఠా ఉంది.
మద్దతుగా నిలిచిన హంతకా ముఠా ఉంది.
ఆ హంతక ముఠానైతే పట్టుకోలేదింకా.
హంతకా ముఠానైతే పట్టుకోలేదు ఇంకా.
ఆ హంతక ముఠానైతే పట్టుకోలేదింకా.
హంతకా ముఠానైతే పట్టుకోలేదు ఇంకా.
హంతకులందరినీ పట్టుకొని తీసుకొచ్చి.
హంతకులందరినీ పట్టుకొని తీసుకొచ్చి.
హంతకులందరినీ పట్టు.